ఆలగడ్డ మార్కెట్ యార్డ్లో నిల్వ చేసినటువంటి ఇసుక నిల్వలు ఇది పేదలు ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే ఉచితంగా మనము ఇసుక ఇస్తున్నామో ఆ ఇసుక నిల్వల్ని అక్రమంగా పది అంటే ఇరవై ఒకటో తారీఖు నాడు ఇరవై రెండో తారీఖు నాడో ఇక్కడ నుంచి అక్రమంగా వచ్చి దాదాపు ఒక ఒక ట్రాక్టరో అర ట్రాక్టరో కాదు దాదాపు ఆరు వందల టన్నులని అని ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు కానీ ఇంకా దానికంటే ఎన్నో రెట్లు పైచిలకు ఇసుకనే ఇక్కడ నుంచి పోయింది అని చెప్పేసి ఈరోజు సమాచారం ఉంది ఈ రోజు వాళ్ళ పత్రికలే ఈ రోజు రాస్తా ఉన్నాయి చాలా పత్రికలు ఈ రోజు రాసే వార్తని కూడా ఆరు వందల టన్నుల పైగా ఇక్కడ ఇసుక మాయమైంది ఆ ఇసుక మీద కేసులు పెట్టాలని అధికారులు వెళ్తుంటే పోలీసులు తర్జన భర్జన పడుతున్నారు ఎందుకంటే దానికి రాజకీయ పార్టీల వాళ్ళు అండదండలు ఉన్నాయని రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయని ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కేసులు దీని మీద కేసులు నమోదు చేసి ఎవరు ఆ రాజకీయ పార్టీ నాయకుడు ఎవరి అండ ఉంది ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీయాలా ఇక్కడంతా కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి ఇక్కడ కోర్టు ఉంది కోర్టు ఎదురుగుండా ఉండే దగ్గర కూడా ఒక సిసి కెమెరాలు ఉన్నాయి అన్ని కూడా సీసీ కెమెరాలు ఇన్స్టాల్డ్ ఉన్నాయి అన్ని కూడా అన్నిట్లో కూడా రికార్డ్ అయి ఏ వెహికల్స్ వచ్చాయి ఏం జరిగిందని ఈరోజు ఇదేదో చిన్న వస్తువు చేతిలో పట్టుకొని పోయినారో సంఖలో పెట్టుకొని పోయినారో అని చెప్పడానికి లేదు దాదాపు ఆరు వందల టన్నులు అంటే కనీసం ఇరవై నుంచి ముప్పై లారీలతో ట్రాన్స్పోర్ట్ చేసి దాల్సింది ఇక్కడ నుంచి అంటే దానికి ఎంత టైం ఉంటుంది మరి ఇంత టైం పడితే కూడా ఏం జరుగుతుందని ఎవరు కూడా దీని మీద గమనించలేదంటే ఒకసారి ఆలోచన చేయండి ఏం జరుగుతుంది ఆలగడ్డలో అని చెప్పేసి ఎవరో అనామకులు ట్రాక్టర్లు వేసుకొని జమ్మల మడుగు నుంచి ఆలగడ్డకి ఇసుక తెచ్చుకుని అమ్ముకునే వాళ్ళ మీద పడి వాళ్ళకి లక్షల పెనాల్టీలు వేలకు వేలు పెనాల్టీలు వేసి ఐదు రోజులు ఆరు రోజులు బండ్లు లోపల పెట్టి ఈ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి మరి ఈ రోజు ప్రభుత్వ ఖజానా ఈరోజు ప్రజల సొమ్ము ఇది ఈరోజు ప్రజల సొమ్ము ఈ విధంగా దోచుకొని పోతుంటే మరి ఏం చేస్తున్నారు ఈ వ్యవస్థలన్నీ కూడా ఏం చేస్తున్నాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఈ ఈ సంఘటన పోలీసు వాళ్ళ దృష్టికి వెళ్ళిన వెంటనే ఇది హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు ఇవ్వాలా మార్కెట్ యార్డ్ వాళ్ళు కేసు ఇవ్వాలా అని చెప్పి మూడు రోజుల నుంచి తర్జన వర్జన పడుతున్నారు కానీ ఇక్కడ ఇంత ఇంత లాస్ జరిగింది దాదాపు పది లక్షలు పదిహేను లక్షల రూపాయల మెటీరియల్ ఇక్కడ నుంచి లిఫ్ట్ చేయబడింది మరి దీన్ని ఎట్లా అని చెప్పేసి కనీసం ఒక సీసీటీవీ ఫుటేజ్ రికవర్ చేసి ఎక్కడ ఎవరు వచ్చారు ఏ బండ్లు పోయినాయి ఎవరు ఆ నాయకుడు అని చెప్పేసి పేపర్లలో రాస్తున్నారు కొద్దిగా కూడా ఎంక్వైరీ చేసి ఆ కేసు కట్టి ఎంక్వైరీ చేయాలని ఆలోచన లేకుండా ఈ రోజు పోలీసు కూడా ప్రవర్తించారు చాలా హర్ష్యాస్పదం ఈరోజు ఖచ్చితంగా దీని మీద కేసు కట్టాలా దీని వెనక ఎవరు అనేది వెలికి తీయాలా కాబట్టి ఇది మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాము ఇది ప్రభుత్వం యొక్క సొమ్ము ఎవరు కూడా అన్యాక్రాంతం చేయడానికి వీలు లేదు ఈరోజు చంద్రబాబు నాయుడు గారేమో సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పాడు ఈరోజు కూడా కర్నూలు జిల్లాకు వచ్చి నేను ఎంతో చేద్దాం అనుకున్నాను ఖజానా ఖాళీ అన్నాడు సరే ఖజానా ఖాళీ ఉంది ఏం చేయలేకపోయినా అని చెప్తున్నావు సరే ప్రజలు కూడా వెయిట్ చేస్తారు దానికి కూడా నీకు టైం వస్తుంది కానీ నువ్వు ఏం చేయలేనని చెప్తానో మొన్నటి వరకు ఎలక్షన్ల వరకు బాధుడే బాధుడు బాధుడే బాధుడు అని మీ వాళ్ళని ఊరూరా తిప్పినావు ఇంత బాధుతున్నాడు జగన్ అంత బాధుతున్నాడు అని చెప్పేసి ఈరోజు కనీసం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అయింది పది రూపాయలు గ్యాస్ సిలిండర్ ధర తగ్గించినావా ఒక పది పైసలైనా డీజిల్ పెట్రోల్ మీద తగ్గించినవా ఏదన్నా ఒక్క రూపాయైనా తగ్గించినావా కరెంటు ఛార్జీలు ఆ రోజు కరెంటు ఛార్జీలు బాధుడే బాధుడు ఎస్సీ కాలనీలు పోయి అక్కడ పోయి ఇక్కడ ఈరోజు ఒక్క పైసానైనా నువ్వు ఆ భారాన్ని తగ్గించే ప్రయత్నం అన్న చేసినావా ఎక్కడైనా ఇది చేసినావా అంటే కేవలం ఎలక్షన్లప్పుడు అమాయక ప్రజల్ని రెచ్చగొట్టి ఈరోజు గత ఐదేళ్ళ నుంచి ఏదైతే సంక్షేమం వాళ్ళకు అందుతుండిందో అది కూడా అందకుండా చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి నేను ఎంతో చేద్దామనుకున్నా ఖజానా ఖాళీగా ఉంది అని చెప్పే పరిస్థితి ఈ రోజు చంద్రబాబు నాయుడు మీకు చూపిస్తా ఉన్నాడు రానున్న రోజుల్లో ఈరోజు తెలంగాణలో చూస్తున్నారు ఏ విధంగా ఒక ఎనిమిది నెలలోనే ఆ గవర్నమెంట్ మీద ఎంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుందో ఇక్కడ కూడా అదే విధంగా ఇంకా ఎక్కువ సమయం కాదు ఇంకొక ఐదారు నెలల్లోనే పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకత ఎదుర్కోపోతూ ఉంది కాబట్టి దీని మీద ఖచ్చితంగా పోలీసులు చర్యలు తీసుకోవాలా ప్రభుత్వ ధనమే ఇంత పెద్ద ఎత్తున లూటీ అయితే దిక్కు లేకపోతే ఇంకా సామాన్య మానవుడు పరిస్థితి ఆళ్లగడ్డలో ఏ స్థాయిలో ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను ఈ రోజు చట్టాలు చట్టాలన్నీ కూడా ప్రజల కోసం చేపడ్డవి పోలీస్ వ్యవస్థ కూడా పూర్తిగా ప్రజలకి న్యాయం చేయాలా అదేవిధంగా వాళ్ళకు ఒక భరోసా కల్పించాలా ఖచ్చితంగా దీని మీద కేసు రిజిస్టర్ చేసి దీని వెనక ఎవరున్నారైనా వాళ్ళు వెలికి తీస్తే ప్రజలకి పోలీస్ వ్యవస్థ మీద తిరిగి పెద్ద ఎత్తున నమ్మకం ఉంటుంది రేపు ఎటువంటి అన్యాయం జరిగినా మీ దగ్గరకు వచ్చి చెప్పుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాను